Hello friends, welcome back to our channel. ప్రస్తుత రోజుల్లో యువత ఆలోచన విధానంలో భారీ మార్పులు కనిపిస్తున్నాయి. ఉద్యోగం కోసం పరితపించే యుగం క్రమంగా తగ్గిపోతూ వ్యాపారమే మెరుగైన భవిష్యత్తును అందిస్తుందని నమ్మే వారి సంఖ్య పెరుగుతోంది. ఎన్నో సరికొత్త వ్యాపార ఆలోచనలతో తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాల వైపు దూసుకుపోతున్నారు. ఆలోచనలో తెలివితేటలతో లక్షల్లో ఆదాయం సంపాదిస్తూ జీవితాన్ని సక్రమంగా మార్చుకుంటున్నారు. అలాంటి ఓ ట్రెండింగ్ బిజినెస్ ఐడియా గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పటి పరిస్థితుల్లో స్మార్ట్ ఫోన్లు ప్రతి ఒక్కరి జీవితంలో భాగమైపోయాయి. చేతిలో మొబైల్ లేని వ్యక్తిని ఇప్పుడు చూడడం అంటే కష్టమైపోయింది. ముఖ్యంగా పెద్ద స్క్రీన్ ఉన్న స్మార్ట్ ఫోన్ల వినియోగం పెరుగుతున్న నేపథ్యంలో వాటి స్క్రీన్లను రక్షించుకోవడం చాలా అవసరంగా మారింది. ఒకవేళ స్క్రీన్ పగిలిపోతే మరమ్మతులకే వేల రూపాయలు ఖర్చు అవుతుంది. దీని పరిష్కారంగా టెంపర్డ్ గ్లాసులు విస్తృతంగా వినియోగంలోకి వచ్చాయి. ఇవి స్క్రీన్కు మంచి ప్రొటెక్షన్ అందిస్తూ మొబైళ్లను మెరుగ్గా కాపాడుతూ ఉన్నాయి. ఫలితంగా టెంపర్డ్ గ్లాసులకు డిమాండ్ విపరీతంగా పెరిగింది. ఈ అవకాశాన్ని క్యాష్ చేసుకోవాలని భావించేవారు ఇప్పుడు టెంపర్డ్ గ్లాస్ తయారీ వ్యాపారంలోకి అడుగుపెడుతున్నారు. తక్కువ పెట్టుబడితో ప్రారంభించదగిన అత్యధిక లాభాలను అందించే బిజినెస్. దాదాపుగా నష్టాలు లేకుండానే ఈ వ్యాపారాన్ని కొనసాగించవచ్చు. అంచనా ప్రకారం ఈ వ్యాపారంలో సుమారు తొంభై శాతం వరకు లాభాలను పొందొచ్చు. అంతేకాక దీనికి పెద్ద స్థలం అవసరం లేదు. చిన్న గది ఉంటే చాలు, టెంపర్డ్ గ్లాస్ తయారీని ప్రారంభించవచ్చు. ఈ వ్యాపారం కోసం anti scratch screen protector film, automatic temper glass making machine వంటి పరికరాలను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. అంతేకాక టెంపర్ గ్లాస్ ప్యాకింగ్ అవసరమైన ఇతర వస్తువులను కూడా సిద్ధం చేసుకోవాలి. ఆటోమేటిక్ మిషన్ సాఫ్ట్వేర్ ఆధారంగా పనిచేస్తుంది. దీన్ని ల్యాప్టాప్కు కనెక్ట్ చేసి మీరు ఏ ఫోన్ మోడల్కు గ్లాస్ తయారు చేయాలో సెలెక్ట్ చేసుకోవాలి. కొద్ది నిమిషాల్లోనే టెంపర్డ్ గ్లాస్ రెడీ అవుతుంది. దీనికి అవసరమైన ట్రైనింగ్ కూడా మార్కెట్లో అందుబాటులో ఉంది. లేదా యూట్యూబ్లో సులభంగా నేర్చుకునే ట్యుటోరియల్స్ కూడా ఉన్నాయి. టెంపర్డ్ గ్లాస్ తయారీకి అవసరమైన పరికరాలకు సుమారు లక్ష వరకు ఖర్చు అవుతుంది. ఒక గ్లాస్ తయారీకి సగటున ఏడు నుంచి పదహారు రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కానీ మార్కెట్లో ఒకటిని కనీసం యాభై నుంచి రెండు వందల రూపాయలకు విక్రయించవచ్చు. ఈ లెక్కన లాభం ఎంత ఉందో స్పష్టంగా అర్థమవుతుంది. ఎక్కువ మొత్తంలో ఉత్పత్తి చేస్తే నెలకు లక్షల్లోనే ఆదాయాన్ని ఈజీగా సంపాదించవచ్చు. ఇక మరో లాభదాయకమైన వ్యాపారం కార్ యాక్సెసరీస్ వ్యాపారం. ఇది తక్కువ పెట్టుబడితో ప్రారంభించగలిగే, సంవత్సరం పొడవునా డిమాండ్ ఉండే వ్యాపారం. వ్యక్తిగత ప్రయాణాలపై ప్రజలు ఎక్కువగా ఆసక్తి చూపుతున్న ఈ రోజుల్లో కార్ యాక్సెసరీస్ డిమాండ్ పెరిగింది. కొత్త కారు కొన్న వ్యక్తి మొదట దేవాలయానికి, తర్వాత యాక్సెసరీస్ షాప్కు వెళ్ళడం సంప్రదాయంగా మారిపోయింది. కార్ యాక్సెసరీస్ వ్యాపారం ప్రారంభిస్తే మంచి ఆదాయాన్ని సొంతం చేసుకోవచ్చు. మొత్తానికి టెంపర్డ్ గ్లాస్ తయారీ మరియు కార్ యాక్సెసరీస్ వ్యాపారాలు ఇవే కాకుండా మరెన్నో వ్యాపార అవకాశాలు యువతకు అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.